ఒక రెండు చెక్కులు మొత్తం సిఆర్ అనండి. అదొకటను బైర్ అయిన వారు ఒక బైర్ చేస్తే చాలు.
వస్తే మీరు ఇచ్చే గ్రేడ్కి వాళ్ళు మన వాళ్ళ గ్రేడ్కి మళ్ళీ కూర్చోబెట్టి ట్రైనింగ్ ఇవ్వండి. ట్రైనింగ్ లాగా
దీన్ని ఆఫ్ స్టైల్ అంటారు సార్. పొగాకు సెలైన్ పొగాకు, సెలైన్ పొగాకుకి బాడీ ఉన్నంత మాత్రాన ఎమ్మ ఇవ్వటానికి లేదు. ఒక గ్రేడ్ యాక్చువల్గా అయితే మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అయితే ఈ సిఆర్ చేయాలి. సెలైన్ ఉన్న పొగాకుని సిఆర్ చేయాలి. ఒక నిమిషం ఉండండి. సెలైన్ ఉన్న పొగాకుని సిఆర్ చేయాలి. కానీ మేము రైతుల్ని దృష్టిలో పెట్టుకుని ఈ పొగాకుని ఎక్స్ గ్రేడ్ ఇస్తున్నాం. అర్థమైందా? ఇంకా మేము వీలైనంత వరకు లిబరల్గానే ఉంటున్నాం. మేము ఇందాక 4 లైన్లు చూసాను, చాలా బేళ్ళు, ఒక 100 బేళ్ళు చూశాను. మన వాళ్ళు వీలైనంత లిబరల్గానే ఉంటున్నారు. కింద గ్రేడ్ అన్న ఇచ్చి కొంటున్నారు. యాక్చువల్గా సిఆర్ చేయాల్సిన బేళ్ళను కూడా సెలైన్లు ఉన్నా సరే ఈ సెలైన్ ఉన్న పొగాకుని కొనడానికి లేదు మాకు ఇచ్చిన నిబంధనల ప్రకారం.
సెలైనా?
అవును,
వైట్ సెలైన్ అంటే
ఇది ఆఫ్ స్టైల్ అంటారు. దీన్ని ఆఫ్ స్టైల్ అంటారు.
ఇది మేము మూడో వలిపే సార్, చివరాకి ఇది మాది.
ఇది ఆఫ్ స్టైల్ పొగాకు. ఇది క్వాలిటీ పొగాకు కాదు. ఇది క్వాలిటీ పొగాకు కాదు. మీరు
మంచి రేట్ వస్తే అక్కడ రేట్లో అమ్మకూడదని లేదు, అమ్మకూడదని లేదు. ఇవ్వండి వాళ్ళకి ఈ చెక్కుల మీదనే ట్రైనింగ్ ఇవ్వండి, దేన్ని ఏ రకంగా చేస్తున్నామని. కొంచెం రైతుల పక్షాన లిబరల్గానే పోదాం. ఓకే, చలో right.
Provide చేస్తాం sir.
But not purely organic.
Not purely organic, IPM, integrated pest management. 4 విభాగాలుగా పనిచేయాలనేది ఇనీషియల్ ప్లాన్ అండి. ఫస్ట్ ఇన్పుట్ సప్లై, రెండోది వచ్చేసరికి అది దీనివల్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే వీళ్ళు పండించిన పంటను మనమే ప్రొక్యూర్ చేసి
మంచి రేట్ ఇస్తున్నారా?
ఆయిల్ మార్కెట్లో తీసుకొస్తాం.
ఆయిల్ మార్కెట్
చేసాం.
అంటే ఎట్లా
రైతులు 10 బ్యాగులు, 20 బ్యాగులు ఉంటారు, స్టోర్ కూడా చేసుకుంటారు సార్.
రైతులు పండించినాయి వాళ్ళు స్టోర్ మందు చల్లారు, ఏదో మందు చల్లారు.
ఇది ఫెమిగేషన్ చేశారు సార్ 3 రోజులు పాలడానికి పురుగు పట్టకుండా, ఈ వర్షాలు ఎక్కువ పడుతున్నాయని.
మరి ఇది ప్రమాదం కాదా ఈ మందు?
లేదు సార్, ఇది ఇది ఎప్పుడు పాలడాన్ పౌడర్ మన ఇంటి దగ్గర చీమలు పట్టకుండా
మనం అప్పుడు చల్లేవాళ్ళం. మరి అది కూడా
అదే ఇది ఇండియన్ బూత్ కాలేజ్ దగ్గర మీరు కర్లపాలెంలో
యూరియా ఇది మాత్రమే ఉందా?
యూరియా ఈ రోజేనా సార్ మనకి మార్నింగ్ దీంతో పాటు ఇంకొక 4 ఆర్ఎస్పీ వస్తుంది సార్.
ఈరోజు వచ్చింది ఒక
ఇది మీకు బాగా ప్రొటెక్టెడ్ గోడౌనేనా ఇది?
100%. యాక్చువల్గా మేము ఎఫ్పిఓ స్టార్ట్ చేసినప్పుడు ఆపరేషన్స్ అన్నీ దీంట్లోనే చేసుకునేవాళ్ళం సార్.
వర్షమే పడదా?
ఏం ఉండేవి కాదు, ఎక్స్పాన్షన్ చేసుకుంటే వచ్చాము.
ఓకే,
అంటే ఇవి పెస్టిసైడ్స్ సార్. మనం ఇక్కడ నుంచి ఎఫ్పిఓస్కి డిస్ట్రిబ్యూషన్ చేస్తాం సార్. బయటికి వెళ్ళే మొత్తం ఇక్కడ ఫెడరేషన్ స్టార్ట్ చేస్తాము.
బాగానే ఎస్టాబ్లిష్ చేశారు. ఎన్ని బస్తాలు వేస్తారు యూరియా?
మీరే మీ వ్యవసాయంలో కరకట్ట.
అరకట్ట అంటే ప్రతి నెల వేస్తారా?
ఎప్పుడు అరకట్టేస్తారండి, 3 ట్రిప్పులు,
లేదు సార్, 3 ట్రిప్పులు వేస్తారు.
3 సార్లు వేస్తారండి 3 అరలు.
3 అరకట్టలు వేస్తారు. అంటే ఎక్కువనే సప్లై చేసాం ఈసారి. అంటే పోయినసారి ఆగస్టులో మనం ఎంత ఇచ్చామో దానికన్నా ఎక్కువ ఇచ్చాము.
సార్ ఏంటంటే సార్, ఎదోళ్ళు ఎక్కువ వేస్తున్నారు సార్ యూరియా. ఎద సిస్టమ్ పెరిగేసరికి యూరియా ఎక్కువ తీసుకుంటున్నారు.
ఇది DSR
Direct sowing,
వాళ్ళు ఎక్కువ చల్లుతారా?
డైరెక్ట్ సోయింగ్. వాళ్ళు ఏంటంటే వన్ బ్యాగ్ వన్ బ్యాగ్ మళ్ళీ ఎక్స్ట్రా ఇచ్చేస్తారు.
మీరు అరకట్ట వేస్తారు, వాళ్ళు
అవును, కట్టన్నర పడుతుంది సార్ యాక్చువల్గా.
వాళ్ళు కట్టేయాలి.
అరకట్ట అది రెగ్యులర్గా వెళ్తుంది.
గతంలో లేదు ఇట్లా.
మ్యాసివ్ మూమెంట్ వచ్చింది సార్, మ్యాసివ్ మూమెంట్ వచ్చింది
వర్షాలు పడితే ఎద్ద దెబ్బతిని పోతుంది.
గతంలో అంతా ట్రాన్స్ప్లాంటింగ్ ఉండేది.
సార్ ఎదలో. అవును,
ట్రాన్స్ప్లాంటింగ్ ఇటువైపు ఎక్కువ ఉండేది సార్, కానీ ఇది డైరెక్ట్ సోయింగ్ వల్ల పెట్టుబడి బాగా తగ్గుతుంది కదా
ఒక 7,000 ఒక direct sowing
Is best management? ఏది మంచి management?
direct సోయింగే మనకి
is the best sir. ఒక 7,000 to 8,000 reduce అవుతుంది.
ఏది వెదనే కరెక్టా?
అవును, ఏంటంటే మధ్యలో
రికమెండేషన్స్.
తొందరగా
15-20 రోజులకి మళ్ళీ ఇంకొకసారి యూరియా వేస్తున్నారు ఇమీడియట్.
అంతేనా? లేకపోతే విస్తీర్ణం, సాగు విస్తీర్ణం ఏమన్నా పోయినసారికి ఇప్పటికి కొద్ది గొప్ప పెరిగిందా?
పెరిగిందండి కొంత.
ఎలా ఎందుకు పెరిగిందంట?
ఎలా పెరిగిందంటే పోయిన సంవత్సరం నీళ్ళు తక్కువగా ఉండి కొంత ఏరియా నాటల.
ఓకే,
ఈ సంవత్సరం నీళ్ళు బాగుండే వరకు ప్రతి పెరిగింది.
కొద్దిగా అది కూడా పెరిగింది.
ఎక్కువ చేయటమే కానీ పాత కానీ కొత్త వాళ్ళు
పాతోళ్ళే ఉన్నారు, కాకపోతే విస్తీర్ణం నీళ్లు రావడం వల్ల
పోయిన
మీరంతా కొంచెం షాప్లో నుంచోండి అమ్మా,
పెరిగింది.
సంవత్సరం మొత్తం ఆగిపోయి ఈ సంవత్సరం మొత్తం.
పెరిగింది.
ఇప్పుడు పోయిన సంవత్సరానికన్నా ఈ దఫా 20 రోజులు ముందు ఇచ్చాము కేడబ్ల్యూడికి నీళ్లు.
మీరంతా షాప్లో నుంచోండి. నందిని షాప్లో నుంచోండి, సార్ వస్తారు.
పోయినసారి జూలై 8వ 10వ తారీఖు ఇచ్చాము. ఈసారి జూన్ 20లో ఇచ్చాము. దానివల్ల కూడా ఏమన్నా ఇది ఉంటుందా డిమాండ్ ఎక్కువగా?
సార్, ఆగస్టు 10, 11, ఆగస్టు 10
డిమాండ్
కూడా దానివల్ల కొంచెం
అవును, ఎద పెట్టుకున్నారు కూడా తడుపుకున్నారు.
సెప్టెంబర్లో డిమాండ్ ఆగస్టుకు వచ్చేస్తుంది.
శ్రీనివాస్ రెడ్డి గారు,
అవును
కొన్ని 2 రోజులు బయటపడ్డాయి, కొన్ని 10 రోజులు బయటపడేసరికి రైతులు ఏంటంటే ఒకసారిగా యూరియా వాయించింది.
అవును.
మీరు 20 కేజీలు చెప్పి సిఫార్సు చేస్తే వీళ్ళు 50 కేజీలు, మళ్ళీ వారానికి ఒకసారి ఎత్తే కానీ కోలుకోదన్న ఉద్దేశం సార్ రైతులు.
నేనేమంటానంటే మీతోటి, ఇప్పుడు యూరియాకి మన దగ్గర ఏమి ఇబ్బంది లేదు. మనకు 3000 టన్నులు కావాలని చెప్పి మనం అడిగాం. మనకు సుమారుగా 500 టన్నుల వరకు వ్యవసాయ శాఖ మంత్రి గారు మనకి ఇచ్చేస్తారు మిగతా జిల్లాల కంటే.
మిగిలింది కూడా వస్తూ ఉంది. మనకి రైతులకి ఇప్పుడు వరకు మనం ఇచ్చింది పోయిన ఏడాది ఆగస్టులో చూస్తే దానికన్నా డబుల్ ఇచ్చేసాం. కావాల్సినంత తెప్పించుకుంటున్నాం, ఏం ప్రమాదం లేదు.
రైట్.
చేయడం వల్ల నిజాయితీగా దొరుకుతుందిలే అనే వాళ్ళకి ఇబ్బంది వస్తుంది.
అవును, రైతు ఏమైందంటే నాటుకున్నా కొనుక్కుని వేసుకుందాంలే అనుకున్నారు.
కాబట్టి
ఈ డబ్బు ఉన్న వాళ్ళు ఏమన్నా తీసుకెళ్ళి ముందు స్టాక్ పెట్టుకుంటున్నారు.
అది తప్పు.
అది కొంత
అట్లాంటి స్టాక్ ఎక్కడన్నా ఉంది అని మీరు చెప్తే మనం ప్రతి మండల్లో కూడా ఎంఏఓని, పోలీస్ ఆఫీసర్ని టీం వేసాం.
అవి రైతులు తలా 10 కట్టలు 20 కట్టలు పెట్టుకుంటారండి.
10, 20 సరే, అంటే మీకు రబీకి కావాల్సిన స్టాకు రబీకి రెడీగా ఉంది.
ఎక్కువ వందలో వేలు ఎవరు పెట్ట
ఖరీఫ్లో ఇప్పుడు మనకు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ వరకు కావాల్సింది మనకు సిద్ధంగా ఉంది. మనకి ఎక్కడ ఇబ్బంది లేదు, ఎక్కడ మీరేమి ఆందోళన చెందాల్సిన పని లేదు. పొరపాటున తీసుకెళ్ళి ఇళ్లలో పెట్టుకోవడం, మళ్ళా నెలది మళ్ళా నెలది అవి చేయొద్దు.
లేదు సార్, అట్లా రైతులు ఎవరు చేయరు అట్లా లేదు.
రైతు సరిపోనే
రొయ్యల చెరువులు వాటర్ అండి.
ఇక్కడ ఎవరైనా పరిశ్రమలు ఏమన్నా ఉన్నాయి? ఇక్కడైతే నాకు తెలిసి ఏం పరిశ్రమలు లేవు.
లేవు ఏ పరిశ్రమ లేవు.
ఆక్వాలో వేస్తారని విన్నాను.
ఇప్పుడు వేయట్లేదు సార్, ఇప్పుడు వేయట్లేదు సార్, పొటాష్ వేస్తున్నారు.
వాళ్ళు దేనికోసం వాడతారు అది?
ఇది యాంటీబయాటిక్. ఎవరు ఉన్నారా ఆక్వా రైతులు? రెండు
వచ్చిందని వేస్తాం కొద్దిగా ఎక్కువ సార్ అది.
పాచి గీచి తగ్గడానికి.
ఎంత 2-3 కేజీలు అంత ఎక్కువ, అందుకని ఆపేశారు
అసలు ఇప్పుడు ఏం లేదు సార్, ఇప్పుడు అసలు అది వెళ్ళట్లేదు.
నీళ్ళు కలర్ వస్తే రొయ్య కలర్ బాగుంటుంది. టెన్షన్ వద్దు, ఇప్పుడు కూడా స్టాక్ ఉంది, మళ్ళీ రేపు ఎల్లుండి కూడా వస్తుంది, టెన్షన్ లేకుండా తీసుకోవచ్చు.
ఆర్బీకేలకు రాదా సార్?
ఆర్బీకేకి వస్తుంది, ఎందుకు రాదు? లిక్విడ్ యూరియా అది ఒక
2 ఎకరాలు 2 ఎకరాలు 2 బస్తాలు వస్తాయి.
బస్తాల్లో
అది 2 బస్తాలు ఆపేసి ఇది లిక్విడ్ స్ప్రే రెండు కూడా
రెండు ఉన్నాయి. రెండు ఎక్కడెక్కడ ఉన్నాయి?
స్టోర్కి స్టోరు కూడా ఒకటే సార్. స్టోరు కూడా ఉంటుంది.
ఇక్కడ స్టోరేజ్
ఇక్కడ ఉంది ఒకటి.
ఇక్కడ కూడా వేసి ముందుగా రెడీమేడ్ కూడా
మనం యూరియా సప్లై చేసాము వీళ్ళకి, ఏం చేస్తారు? ఇది యూరియానా?
ఇదే అంటే
మరి మిగతా పేజీలు Gromor Bharat MOP.
అని చెప్పి అది
So this is urea, neem coated. ఇది
అవును
వాళ్ళకి 870 బ్యాగ్స్ ఓపెనింగ్ ఉంది సార్ ఒకటి. వాటికి బిల్ చేశారు.
కూడా మళ్ళీ ఏ బిల్లుకి ఆ బిల్లు రికార్డు చేస్తాం. సరే కూడా
ఎవ్రీ ఫార్మర్కి బిల్ ఇస్తారు.
ఫార్మర్ సిగ్నేచర్
ఒక బ్యాగ్, రెండు బ్యాగ్స్.
కళ్ళజోడు కళ్ళజోడు ఎక్కడ?
కంప్లీట్
Customer ID, customer name Raghurami Reddy, old Naddayi.
Phone number
Customer phone number
ఆయనకి మనం 1800 రూపాయలు తీసుకున్నాము. యూనిట్ ప్రైస్ 916. అంటే ఏమమ్మాము ఆయనకి మనం? 2 బస్తాలు
బ్యాగులు గో ఔషధం అని చెప్పి వస్తుంది.
Gromor,
organic.
Go ఔషధం అని చెప్పి.
it's not urea.
Urea లేదు.
Urea bill వరకు
Okay okay sir, bill number రాసి ఏ ప్రోడక్ట్ ఏ ప్రోడక్ట్ ఇస్తామనేది కూడా రాసుకుంటాం కస్టమర్.
యూరియా అమ్మిన బిల్లు ఒకసారి ఇవ్వండి. ఏ రేట్ అమ్మారు?
డే చూడు, 20 ఉంటుంది కదా, 20 20
ఇందులోనే ఉంటాయా?
22
20 నమ్మావు కదా, 20 18.
18, 16
ఇది ఓన్లీ యూరియా నావి.
18
అన్ని మిక్స్గా ఉన్నాయి.
సపరేట్గా ఉండదు సార్. అంటే రెండు ప్రోడక్ట్స్ తీసుకున్నారనుకోండి సార్, ఆ రైతుకి అలా రెండు కలిపేసి ఇస్తాం sir.
DAP, NPK, neem coat urea, unit price 253. మనం అమ్మే రేట్ ఇదేనా?
266 sir, 253 వరకు సేల్ చేసుకోవచ్చు. వీళ్ళకి డైరెక్ట్ కంపెనీ నుంచి.
మండల్ మొత్తం మీద డిమాండ్ ఎలా ఉంది?
సార్, యాక్చువల్గా మనకి రిక్వైర్మెంట్ 191 టన్స్ సార్. ఇప్పుడు వరకు మన దగ్గర అవైలబిలిటీ ఉండేది 210 టన్స్ వరకు ఉంది సార్.
ఓ.
సఫిషియెంట్గానే ఉంది సార్.
No problem. ఏమొచ్చింది? యూరియా వచ్చింది. ఎన్ని టన్నులు వచ్చింది?
40 టన్స్ ఇస్తున్నాం.
సార్, మన జిల్లా 300 వచ్చింది సార్.
మీ యూరియా డిమాండ్ చెప్పండి, స్టేటస్ నాకు ఈ మండల్కి.
సార్, మనకి ఈ సీజన్కి 505 టన్స్ కావాలి సార్. మనకి ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు సేల్ చేసింది 749 టన్స్ వరకు సేల్ చేసాం సార్.
ఇప్పటికే సేల్ చేసింది ఎంత? ఎక్కువ ఇచ్చాం కదా.
ఎక్కువే ఇచ్చాం సార్.
ఫార్మర్స్ ముందు
అంటే రీసెంట్గా వర్షాలు పడినాయి కదా సార్, మళ్ళీ రీసోయింగ్కి వెళ్ళడం వల్ల కొంచెం యూసేజ్ ఎక్కువ ఉంది sir.
Second time sir.
Second time సోయింగ్కి వెళ్ళడం వల్ల ఇంకా 120 టన్స్ వరకు ఇండియన్ పెట్టాం సార్, వస్తుంది. ఇప్పుడైతే మన దగ్గర 35 టన్స్ వరకు ఉంది సార్ యూరియా మండలం మొత్తం మీద.
రైతులు ఏమన్నా దొరకదేమో అని తీసుకెళ్ళి దాచుకుంటున్నారా?
సార్, అదైతే అవేర్నెస్ అయితే కల్పిస్తూ ఉన్నాం సార్.
చేస్తున్నారు, తిరుగుతా ఉన్నారు.
చేస్తున్నాం సార్, తిరుగుతున్నాం.
ఇప్పుడు నాకు ఎక్కడ కనపడలేదే మరి మీ వెహికల్.
చేస్తారు సార్.
అంటే టెంపుల్స్ దగ్గర అక్కడ చెప్తూ
టెంపుల్స్ దగ్గర చేశారు సార్.
karlapalem ఆర్ఎస్కేస్కి యూరియా 228 టన్నులు ఇచ్చాం సార్. డిఏపి 30 టన్స్ ఇచ్చాం సార్. అలాగే ఓన్లీ యాజలి అని ఒక ఎఫ్పిఓ ఉంది సార్, వాళ్ళకి ఒక్కరికే యూరియా 209 సార్, 209 ఇచ్చాం సార్. డిఏపి 100 ఇచ్చాం సార్. 349
మండలం.
228 sir, 500.